అన్న.
హ్మ్.
అది ఒక ఆయన పరిచయం అయ్యారు అన్న అతనికి.
హ్మ్.
పరిచయం అయ్యి జాబులు ఇప్పిస్తాను, ఎవరినన్నా ఒక పది మందిని చూస్తే పది మందికి జాబులు ఇప్పిస్తే మీ పిల్లలు చదువుకుని ఉన్నారు కదా, వాళ్ళకి కూడా నేను ఊరికనే జాబులు ఇప్పిస్తాను, ఒక రూపాయి కూడా కట్టకంటానని చెప్పేసి అన్నారన్న.
హ్మ్.
అంటే సరే అని చెప్పేసి ఈయన పిల్లలు చదువున్నారు కదా అని చెప్పేసి ఆశపడి ఒక కొంతమంది గ్యాదర్ చేసి ఆయనకి డబ్బులు ఇప్పించారన్న జాబ్ విషయంలో.
హ్మ్.
హలో,
హ్మ్. హ్మ్. వింటున్నానమ్మా, చెప్పండి.
అయితే ఆ వాళ్ళు జాబులు రాలేదన్నా.
హ్మ్.
తర్వాత వాళ్ళందరూ రివర్స్ అయ్యారన్న మా మీదకి.
ఎంతమంది? ఎంతమంది?
రివర్స్ అయ్యి అన్న
ఎంతమంది?
అంటే అది నాకు కరెక్ట్గా తెలియదన్నా.
హ్మ్.
అయితే ఈ ఈయన కొంచెం అందులో సతమతం అయ్యి కొంచెం ఇబ్బంది పడ్డామన్నా, చాలా ఇబ్బంది పడ్డాము.
హ్మ్.
మాకు కొంచెం ఇల్లు ఉన్నదన్న, ఆ ఇల్లు కూడా మేము బ్యాంక్ లో పెట్టేసి చిన్న చిన్న అప్పులు ఉంటే అవి తీర్చామన్నా. అవి వడ్డీలు వడ్డీలు పెరిగిపోయాయి అన్న. ఇప్పుడు వాడేమో డబ్బులు అడుగుతుంటే కొన్నాళ్ళు తిప్పించుకున్నాడు అన్న, అటు ఇటును తిప్పించుకున్న తర్వాత మళ్ళీ ఆడు ఎక్కడ పోయాడో కనబడలేదన్న.
హ్మ్.
ఇంక మేము అక్కడ ఇబ్బందులు పడలేక హైదరాబాద్కి వచ్చామన్న. హైదరాబాద్కి వచ్చి ఇక్కడ పనులు చేసుకుని బతుకుతున్నాం అన్న. మాకు డబ్బులు విషయంలో కొంచెం హెల్ప్ చేయండి అన్న, ప్లీజ్ అన్న. ఇంట్లో కూడా చాలా ఇబ్బందులు అయిపోయాయి అన్న, చాలా గొడవలు కూడా అయిపోయి. మా వాళ్ళందరూ కూడా మమ్మల్ని చాలా హీరోగా చూసారన్న, డబ్బులు లేకపోయేసరికి.
హ్మ్.
ఇప్పుడు ఆయన పేరు వచ్చేసన్న జోగి శ్రీనివాస్ అంటన్నా, జోగి శ్రీనివాస్ అన్న ఆయన పేరు.
ఉయ్యూరా?
విజయవాడ విజయవాడ అన్న అతనిది.
ఉయ్యూరా?
అయ్యా
ఉయ్యూరా?
ఉయ్యూరు అన్న, అది ఏ ఊరు అన్నది నాకు తెలియదు అన్న. అంటే ఇది ఇన్స్టాగ్రామ్ లో ఈ రీల్ చూసేటప్పటికి మీరు కనిపించిందన్న. నేను మొన్న నుంచి ఫాలో అవుతున్నానన్న, కానీ అది ఫోన్ కలవలేదు.
ఏం ఏం జాబులు అన్నాడు? ఏం జాబులు అన్నాడు? మీది ఎక్కడమ్మా తల్లి?
మాది ఆంధ్ర అన్న, సామర్లకోట దగ్గర ఉన్న పెద్దాపురం అన్న. జాబ్లు ఏమన్నాయి నాకు తెలియవన్నా, అన్ని ఈయనకి తెలుసు. అయితే ఇప్పిస్తాను, మీ పిల్లలు కూడా నేను ఊరికి ఇప్పిస్తాను, నాకు ఎవరు
హ్మ్. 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 హ్మ్.
రాజు అంటన్నా, బాదం బాదం రాజు ఏదోనంటన్నా అతని పేరు, ఇంకొక అతని పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అతన ఇతన కలిసే అన్న ఈయన్ని బాగా వాడుకున్నారన్న. తర్వాత ఏమో ఆ డబ్బుల కోసం మేమేమో
ఎలా ఇచ్చారు డబ్బులు?
అన్ని అన్ని ఉన్నాయన్న. ఈయన తీసుకెళ్లి జాబులు ఇలా ఉన్నాయి, ఇలా ఇస్తారు అలాగని చెప్పేసి ఇంత కట్టాలి అలాగని చెప్పి ఈయన స్వయంగా తీసుకెళ్లి వాళ్ళతో ఇప్పించారన్న. అవి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయన్న ఈయన దగ్గర అయితేని.
హ్మ్.
అయితే వాళ్ళు ఒకసారి వేరే అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారాగాను మా వాళ్ళు ఉన్నారన్న, వాళ్ళ ద్వారాగా తెలిసిన వాళ్ళ ద్వారాగా వెళ్ళి పట్టుకున్నారన్న. పట్టుకున్న తర్వాత ఈయన అడిగితే ఇవ్వాలి అని చెప్పేసి అని రెండు లక్షలు అంత ఇచ్చారన్న.
ఉమ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా మాకు అసలు ఆడు ఎక్కడున్నాడో తెలియలేదన్న. రెండు రెండు లక్షలతోనే ఆగిపోయాడు. తర్వాత ఏమో మాకు అక్కడ ఊళ్ళో ఇబ్బంది పెట్టేసరికి మేము ఇంకా అక్కడ మొహం ఎత్తుకోలేక ఇంకా హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఏదో పని చేసుకుని బతుకుతున్నామన్న.
మొత్తం ఎంతమ్మా?
అన్న
మొత్తం ఎంత అమౌంట్?
మొత్తం అంతా కలిపి ఈయన జోగి శ్రీనివాస్ అన్న అతను అయితే మాత్రం ఎనిమిది లక్షలు ఇవ్వాలన్నా.
ఉమ్.
ఆ ఈ బాదం రాజన్న అతను కూడా ఎనిమిది లక్షలు ఇవ్వాలన్నా.
ఉమ్.
ఆ ఎనిమిది లక్షలు ఈ ఎనిమిది లక్షలకి మా ఇల్లు అక్కడ బ్యాంక్ లో పెట్టామన్నా. ఇంకా అక్కడ నుంచి మేము అక్కడ కట్టుకోలేక ఇంట్లో మా అత్తమ్మ ఒకటి చనిపోయింది, మా పాప మ్యారేజ్.
ఏమంటాడు ఇప్పుడు? ఏమంటారు?
వాళ్ళు మొత్తానికి ఎక్కడున్నారో తెలియలేదన్న. కొన్నాళ్ళ పాటు అయితే ఎతికారన్న, ఈయన ఇంట్లో తెలిసిన వాళ్ళు వెళ్ళి ఎతికారు, పని చేస్తలేదన్న,
నెంబర్ పని చేస్తుందా? ఉమ్.
పని చేస్తలేదన్న. కొన్నాళ్ళు పని చేసిందన్న, పని చేసింది చేసి వాళ్ళు మెసేజ్ ఫోటో ఆధార్ కార్డు ఉందన్న, ఈయన దగ్గర ఉందన్న ఆధార్ కార్డు.
అతని ఫోటో ఉందా? అర్జెంటుగా నాకు రెండు నిమిషాల్లో పంపించాలి నువ్వు.
అన్న ఈయన డ్రైవింగ్ లో ఉన్నారన్న.
మా మా రెండు నిమిషాలు నాకు ప- సరే పంపించమ్మా, పంపించు నాకు. అవన్నీ పంపించు, ప్రూఫ్స్ పంపించు, మీరు ఎలా ఇచ్చారు ఏంటి అనేది.
అలాగన్న
ఆ, ఆ.
అలాగన్న అలాగన్న Thanks అన్న, thanks.
ఉమ్.